యానాం జిక్రియా నగర్ గ్రామానికి చెందిన తలాటం ప్రకాశ్రావు బుధవారం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని పలువురు పేదలకు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. యానాం శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం వద్ద సుమారు ఇరవై ఐదు మందికి నూతన వస్త్రాలను పంపిణీ చేసి భోజనాలు అందజేశారు. ఈ సందర్భంగా ముందుగా తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు కవల కోటేశ్వరరావును శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా సుమారు వంద మందికి పైగా నూతన దుస్తులు, భోజనాలు అందించి తన వంతు పేదలకు సహాయ సహకారాలు అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇంజరం తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు కాట్రు వీరేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అదే ప్యాకెట్ది
ప్యాకెటా?
వెళ్ళే ఇద్దరికి
ఐదు నిమిషాలు అయిపోద్ది పని, మీరేం కంగారు పడకండి.
దమ్
తల్లి రాను.
ఎలా
ఒకసారి.
బాగానే ఇస్తున్నాను భోజనాలు. దమ్మా రండి.
భోజనం
అన్నీ అలాగే సరిపోతుంటాయి. ఏం లేవా?
పర్లేదు పర్లేదు. మంచిగా
నాది యానం అండి, తలాటం ప్రకాశరావు నా పేరు. జిక్రి నగర్లో నా సొంత ఇల్లు ఉంది. నేను ఇక్కడికి ఎనిమిది సంవత్సరాల నుంచి పేద ప్రజలందరికీ కూడా భోజనం, బట్టలు, ఫ్రూట్స్ తోటి సైతంగా ప్రతి నిరుపేదకే నేను సహాయం చేస్తూ వస్తున్నానండి. అలాగే ఎక్కడ ఆశ్రమం ఉంటే అనాథాశ్రమంలో ఉన్న కోరంగి కానీ, యానం కానీ, రామచంద్రపురం లెపర్సీ కాలనీస్ కానీ, రాజమండ్రి వికలాంగులకు సంబంధించిన వ్యవహారాలు కానీ ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నాను. సంవత్సరానికి కనీసం మూడు సార్లు చేస్తున్నాను సార్ ఇది ఈ కార్యక్రమాలు నేను. అంటే.
సంవత్సరానికి ఒక్కోసారి డెబ్బై మంది ఎనభై మంది ఉంటారు, ఒక్కోసారి యాభై మంది ఉంటారు. నలభై మంది తక్కువ కాకుండా నేను చేసుకుంటూ వస్తున్నానండి.